నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. సాగునీరు అందించాలని తాళ్లరేవు ఇరిగేషన్ ఆఫీస్ సమీపంలో ఉన్న మెయిన్ రోడ్డుపై రైతులు ధర్నా నిర్వహించారు. మల్లవరం పోలికూరు గ్రాంట్ సమీపంలో ఉన్నటువంటి వరి పొలాలకు నీరు అందకపోవడం వల్ల రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. చిన్నతిప్ప కంచెర్లవారి డ్యాం ఆయకట్ట పరిధిలో నాలుగు వందల యాభై ఎకరాలు గత పది రోజుల నుండి సాగునీరు లేక బీటలు తీసిన మట్టి వరిదిబ్బలు చూపుతో రైతులు రోడ్డుపై ఆందోళన చేయడం జరిగింది. రైతుల సమస్యలను తెలుసుకున్న సిపిఎం పార్టీ కార్యదర్శి పి శ్రీనివాస్ సమస్యలపై మాట్లాడారు.
పంటలు కళ్ళెదురుగా నష్టపోతూ ఉంటే, ఎండిపోతూ ఉంటే చూసి చూసి ఓపిక నశించి చివరికి గత్యంతరం లేనటువంటి స్థితిలో వందలాది మంది రైతులు ఈరోజు హైవే మీద ఎక్కి రాస్తారోకో కూర్చున్నారు. రాస్తారోకో చేయటం రైతులకేం సంతోషం కాదు. ఇక్కడ ఇరిగేషన్ ఆఫీస్కి వచ్చి అధికారులతో మాట్లాడి పొలాలకు ఏదో రకంగా నీళ్లు రప్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇరిగేషన్ అధికారులందరూ కూడా ఆఫీస్ ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక పలికరించేటువంటి సమాధానం చెప్పే బాధ్యులు కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లో రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి అనివార్యమైన స్థితి ఏర్పడింది. దీనికి కారణం ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు దీనికి బాధ్యత తీసుకోవాలి. గత కొంతకాలంగా దాదాపు వెయ్యి ఎకరాల్లో నీళ్లు రాక ఈ గోదావరి ధవళేశ్వరం కొన్నటువంటి కాలువ చివర భూముల్లో పంట ఏదన్నా కాస్త వేస్తే ఇప్పుడు వచ్చేటువంటిది ఆదాయం ఈ పంటకే వస్తుంది. కౌలు రైతులు పెట్టుబడులు పెట్టి దాదాపు ఇప్పటికే పంట మీదే ముప్పై వేలు పెట్టుబడి పెట్టారు. ఇది కాకుండా ఇరవై రెండు బస్తాలు ఈ పంట పండిన దాంట్లో నుంచే కౌలుదారులు అయితే కౌలు కట్టాలి. మరి ఇదంతా ఎలా వస్తుంది, ఏం చేయాలి రైతులు? గోదావరి జిల్లాలో ఇంత దారుణం జరుగుతుందంటే ఇక రాష్ట్రంలో మన ఉత్పత్తి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇది రైతుల ఉమ్మడి సమస్య, రాజకీయాలకు సంబంధం లేదు. ప్రభుత్వం దీని మీద స్పందించి ఒక ప్రత్యేక అధికారిని నియమించి నీళ్లని ఏదో రకంగా పంపింగ్ చేస్తారా, డ్రోన్ల ద్వారా సరఫరా చేస్తారా, కాలువల ద్వారా ఇస్తారా, అనేక మార్గాలు ఉన్నాయి నీళ్లు సరఫరా చేయడానికి. నీళ్లు ఉన్నాయి, గోదావరిలో నీళ్లు ఉన్నాయి. కాలువల్లో పంపింగ్ చేసైనా సరే ఇటు ఒక మూడు నాలుగు తళ్ళు కానీ ఇవ్వగలిగితే దాదాపు కోటి రూపాయల పంట వెయ్యి ఎకరాలనంటే ఒక్కొక్క ఎకరాకి దాదాపు ముప్పై డెబ్బై డెబ్బై వేల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే డెబ్బై వెయ్యి ఎకరాలు డెబ్బై కోట్లు. ఇదే జాతీయ సంపద, ప్రజల సంపద. మనం సంపదను వృధా చేసేటువంటిది చాలా నేరం. కళ్ళెదురుగా పంటను ఎండిపోతుంటే చూస్తూ ఉండటం ఇంకా నేరం. ఒక రైతుకు నష్టమే కాదు, దేశానికి నష్టం, రాష్ట్రానికి నష్టం. ఒకవైపు ఉత్పత్తి పెంచాలని అనుకుంటూ రెండో వైపున కష్టపడి రైతులు ఉత్పత్తి చేస్తుంటే దాన్ని కూడా కాపాడుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంటే ఇంతకన్నా అన్యాయం ఇంకోట్లేదు. అందుకని ఇది అత్యవసర పరిస్థితిగా భావించి ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదిక మీద కదిలి మొత్తం అందరూ వచ్చి కాలువ గట్ల మీద నిలబడైనా సరే ప్రతి ఎకరాకి నీళ్లు అందించి ప్రతి గింజ రైతుకు దక్కేటట్టు చూడాలని చెప్పి మేము కౌలు రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రోజులు అయిపోతుంది గ్రాంట్ చివరి నీరు వచ్చి. మొన్న అధికారులు అందరూ వచ్చి చూసి వెళ్ళిపోరు తప్ప అధికారులు అందరూ వచ్చి మనం చూసి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి స్పందన లేదు. రైతు నైట్ పోగలో కాకుండా నిద్ర లేకుండా కాలం మీద తిరిగినా కానీ అధికారులు వస్తున్నారు, చూసి వెళ్ళిపోవడం తప్ప ఏ మాత్రం నా సమన్వయం చేయలేకపోతున్నారు. అలాగే మన ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారు వస్తే వంతు అయిపోయింది, మేము ఏం చేయలేము టైప్లో మాట్లాడారు. అలాగే సార్ మూడు రోజులు వంతు ఎక్స్టెండ్ చేయించండి, రైతులు మొత్తం ఇలా ఈ బీటలు మారిపోతున్నా చేయలేని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే మేము కలెక్టర్తో మాట్లాడతామా, కలెక్టర్తో మాట్లాడి మీకు ఏదో సొల్యూషన్ చెప్పి చెప్తామన్నారు. అది కూడా ఏం జరగలేదు. ఇప్పుడు మేము అనుకున్నాం ఏంటి ఆర్డీఓ ఒక కలెక్టర్ లేని తర్వాత ఒక కలెక్టర్ వచ్చారు, ఆయన ద్వారా మాకు న్యాయం జరగలేదు అని చెప్పేసి ఇవాళ మేము ఈ ధర్నా చేయాలని మేము నిర్ణయించుకుని ఇవాళ రోడ్డు ఎక్కాం సార్. ఇవాళ అది ఇప్పుడు మాకు తక్షణంగా న్యాయం జరగకపోతే మేము రైతులు ఆత్మహత్య చచ్చిపోవడం తప్ప ఇది మా ఎటువంటి మా పరిస్థితులు మేము ఇలా ఉన్నది.
వాటర్ పంపించమని మేము గుమ్మస్తాల దగ్గరికి మన వీళ్ళ దగ్గర తిరుగుతున్నాం. ఇదిగో రేపు వస్తుంది మాపు వస్తుంది అన్నారు తప్పండి, వాటర్ రావట్లేదు సార్. అయితే మేము మొన్న ఏం చేయరు, ఆ జాయింట్ కలెక్టర్ గారు, ఎస్సీ గారు వీళ్ళందరూ మొత్తం మా ఊరికి చివరికి వచ్చేసారు సార్. వచ్చి చూసి మీకు ఎందుకు రెండు మూడు రోజులు మేము అన్ని తడిపేస్తామన్నారు. సరే మరి నమ్మదంగా గంపుడు ఆస్తి మేము ఎవరి వాళ్ళు సజ్జానికి పోయి మాడుకున్నాం. ఇప్పుడు నీ ఉన్నా నీరు కూడా రావట్లేదు సార్, మొత్తం ఆగిపోయింది సార్. మొత్తం మొత్తం ఏమీ లేదు. ఎక్కడ వరకు మన ఇది మల్లవరం చివరికి ఆగిపోయింది సార్. మొత్తం వాటర్ ఎకరానికి పాతి వేలు ముప్పై వేలు అయిపోయినాయండి. మొత్తం పెట్టుబడులు అయిపోయి సార్.